Viewers, welcome to Vanaja nag. ఈరోజు మనము బియ్యం పిండితో బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, మూడు స్పూన్లంత గోధుమ పిండి, రెండు స్పూన్లు రవ్వ అండి. వీటికి అంతటికి ఒక కప్పు అంత పెరుగు, పుల్లటి పెరుగు ఇది, ఉప్పు అండి. ఇవన్నీ వేసి ఇప్పుడు కలుపుకుందాము. చూడండి, బియ్యం పిండి వేస్తున్నాను, రవ బొంబాయి రవ్వ అండి ఇది, గోధుమ పిండి అండి. మీకు కాబడితే మైదా కూడా వేసుకోవచ్చు, నేను గోధుమ పిండే వాడతాను. ఉప్పు అండి. మొదట దీన్ని అంతా మిక్స్ చేసుకుందాము. పెరుగు వేసుకుని కలుపుకుందామండి. దీంతోపాటు కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతాను. కొంచెం చిక్కగానే ఉండాలి ఇది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలిపి ఉంచుకున్నాను. ఇంకొంచెం నీళ్ళు పడుతుందండి ఇది, ఎందుకంటే రవ గట్టి పడుతుంది కదండి, రవ వేసుకున్నాం కాబట్టి కొంచెం పీల్చుకుంటుంది నీళ్ళు. ఎక్కడన్నా ఇలా ఒకటో అర్ధమో గడ్డలాగా ఉంటే కూడా మనము దాన్ని ఇలా చేసేసుకుంటే పోతుందండి. చూడండి, ఇలా క్లీన్గా కలుపుకుందాము. రవ బియ్యపిండి అన్నీ దీంట్లో నానేటప్పటికి ఇంకా గట్టి పడుతుందండి ఇది. ఓ పదహైదు నిమిషాలు అలాగే మనము మూత పెట్టి ఉంచేద్దామండి.
నేను జీలకర్ర ఇంగువ వేస్తున్నా అండి. తర్వాత కొత్తిమీర తరుక్కున్నది, కరివేపాకు, అల్లము, వాము, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చినండి, ఇవన్నీ కూడా వేసేసుకుందాం ఇందులోకి మనము.
జీలకర్ర అల్లము వేసానండి, కొత్తిమీర వేస్తున్నాను. అన్నీ కూడా ఇలాగా ఒక్కొక్కటి ఆ ప్లేట్లోనివి వేసి బాగా కలుపుకుందామండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ వే వేసి మనము బాగా కలుపుకున్నామంటే దాని సారం దిగుతుంది కదండి పిండిలోకి, అప్పుడు మనకు చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. వాము జీర్ణకారి మనకు తెలుసు కదా, అందుకని నేను సామాన్యంగా ఏది చేసినా అందులోకి వాము వేస్తానండి, చాలా మంచిదని. ఇలా బాగా నలుచుకోవాలండి ఉల్లిగడ్డలంతా కూడాను. అప్పుడు మనకు పాయలు పాయలుగా వస్తుంది కదా, అది బాగా కలుస్తుందండి. ఉండలు ఉండల్లాగా లేకుండా బాగా పాయలు కలిసిపోతుంది. అంతా వేసేస్తున్నాను. ఇందాక నేను చెప్పినట్లు వాము జీర్ణకారి కదండి, వాము వేసినామంటే మనము గ్యాస్ట్రిక్ లాంటివి కూడా కంట్రోల్ అవుతుంది. అంతా ఇప్పుడు పిండిలో బాగా కలిపేసుకుందాము. ఈ పిండి నేను వేరే గిన్నెలోకి మార్చినాను.
ఇది నానబెట్టినానండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు స్టవ్ పైన నూనె ఉంచినాను. నూనె కాగుతూ ఉంది. కాగిందా లేదా చూద్దాము ఒకసారి. చూడండి, నూనె కాగింది. ఇప్పుడు మనము దీన్ని వేసేసుకుందామండి.
ఇది కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుందామండి. ఫస్ట్ బాగా కాచుకోవాలి నూనె, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పొంగకుండా ఉంటుందండి బయటికి నూనె. సాయంత్రం పూట స్నాక్స్కు చాలా బాగుంటుందండి ఇది. బయట కొనే వాటికంటే కూడా ఇంట్లో ఇలా చేసుకుంటే మనకు తృప్తికరంగా ఉంటుంది. ఈ బాణాలు పట్టేంత కూడా మనం వేసుకోవచ్చండి. వేయగానే మనం తిప్పేయకుండా కాసేపు అయినాక తిప్పేయాలండి.
ఇది బోండాలు కదా, టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు శనగపిండితోనే బోండాలు చేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఈ బోండాలు మనకు పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి దీన్ని. ఫస్ట్ వేయగానే మనం తిప్పేయకూడదండి, తర్వాత తిప్పేయాలి కొంచెము వేగినాక.
ఇప్పుడు ఇది క్రిస్పీగానే అయిందండి. ఈ మాత్రం కలర్ ఉన్నా కూడా తీసేయచ్చు, ఇంకొంచెం కూడా వేయించుకోవచ్చండి మనము. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసింటే తర్వాత చేయొద్దండి. సబ్స్క్రైబ్ అయినాక బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసేటివన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. Vanaja nag ఛానల్తో పాటు బన్నూరు వారి వంటిల్లు కూడా మనదేనండి ఛానల్. ఈ రెండు ఛానళ్ళు మీరు ఆదరిస్తారని భావిస్తాను. చూడండి, ఇప్పుడు ఇది అయిపోతూ ఉంది. ఎంత బాగా అవుతుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. అందులో పెరుగు వేసింటాం కదా, తినడానికి చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి. పైన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హైజీన్గా కూడా ఉంటుంది.
బాగా నూనె వడిగేదాకా ఇలా మనము ఇది చేసుకుని మరి పక్కన ప్లేట్లోకి వేసేసుకుందాము.
సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయండి. అప్పుడు మన బియ్యపిండి బోండాలు రెడీ అయిపోయిందండి. ఉన్న పిండినంతా కూడా ఇలా వేసేసుకుంటాను నేను. మీరు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చాలా బాగుంటుందండి. ఇది క్రిస్పీగాను పైన ఉంటుంది, లోపల చూడండి ఇలా మెత్తగా ఉంటుంది. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.